Praise the Lord. Yesuku Sthuthi Keerthana Christian Gospel Musical Ministries తరఫున మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. గడిచిన సంవత్సరం అంతా మమ్మల్ని కాపాడి ఈ సంవత్సరపు చివరి దినంలో మనల్ని నడిపించిన దేవునికి వందనాలు చెల్లిస్తూ, మరి ఈరోజు చెప్పబోయే వాక్యాన్ని కొంచెం సేపు విందాం. దానికి ముందుగా ఒక భక్తుడు ఒక చక్కని పాటను రచించాడు. ఆ పాటను విందాం. కాలమనే సంద్రములోన ఎందాక నీ పయనం, కాలమనే సంద్రములోన ఎందాక నీ పయనం, నీటి బుడగయే జీవితము కాదు ఏది ఇలలో శాశ్వతము. నీటి బుడగయే జీవితము కాదు ఏది ఇలలో శాశ్వతము. సంధ్యావేళ ఒంటరి పయనం చేరునాదు బ్రతుకు గమ్యం. కన్నీటి కెరటాల ఘోర ప్రళయం ముంచి వేస్తుంది నాదు దేహం. లోక స్నేహము కోరి పాప సంద్రములో పడిపోతిని, దిగిపోతిని. లోక స్నేహము కోరి పాప సంద్రములో పడిపోతిని, దిగిపోతిని. లేవనెత్తుము యేసయ్యా, దరికి చేర్చుము ఓ మెస్సయ్యా. కాలమనే సంద్రములోన ఎందాక ఈ పయనం. దేవుని వాక్యాన్ని చదువుకొని కొన్ని నిమిషాలు ధ్యానం చేసుకుందాం. ఆసాపు రచించిన కీర్తన 77 11వ వచనం. యెహోవా చేసిన కార్యములను, పూర్వము జరిగిన నీ ఆశ్చర్య కార్యములను నేను మనస్సునకు తెచ్చుకుందును. నీ కార్యమంతయు నేను ధ్యానించుకుందును, నీ క్రియలను నేను ధ్యానించుకుందును. ప్రియమైన వారులారా, గడిచిన సంవత్సరం అంతా దేవుడు తన కృపలో, తన రెక్కల నీడలో మనందరినీ భద్రపరిచి, మరి కొన్ని గంటలలో మనం నూతన సంవత్సరంలోనికి ప్రవేశించబోతున్నాం. అది కేవలం దేవుని యొక్క ఉచితమైన కృప. గమనించండి. అయితే ఈరోజు అనేకులు సంతోషంగా ఉన్నారు. క్రొత్త సంవత్సరంలోకి వెళుతున్నాము, మరి క్రొత్త సంవత్సరంలో దేవుని ఆశీర్వాదం పొందాలని, దేవుని యొక్క కార్యాలు జరిపించాలని, దేవుని మందిరాల్లో ఆరాధనలో పాల్గొనాలని, కొత్త బట్టలు వేసుకోవాలని రకరకాలుగా వారు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటూ ఉన్నారు. అయితే మొదటిగా కొత్త సంవత్సరంలోనికి ప్రవేశించడానికి ముందు మనము చేయవలసిన పని పాత సంవత్సరాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకోవడం. గతించిన కాలము మనకు ఎలా గడిచింది, ఇది మనల్ని ఎలా నడిపించింది, ఇక్కడ మనం ఏం మేలు పొందాం, ఇక్కడ మనం ఏం నష్టపోయాం, వీటన్నిటిని ఆధ్యాత్మికంగా మనం అభివృద్ధి చెందామా లేకపోతే పతనం అయిపోయామా, వీటన్నిటిని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు కొత్త సంవత్సరంలో ఏటిని విడిచిపెట్టాలో వాటిని విడిచిపెట్టి నూతన సంవత్సరంలోకి నూతనంగా జీవించడానికి ఒక మార్గాన్ని మనం సిద్ధం చేసుకోవచ్చు. గమనించండి, ఇక్కడ మరి ఆసాపు రచించిన కీర్తనలో యెహోవా చేసిన కార్యములను, పూర్వము జరిగించిన నీ ఆశ్చర్య కార్యములను నేను మనస్సునకు తెచ్చుకుందును. మనము పూర్వం మనం పోయిన గడిచిన కాలం అంతా మన జీవితంలో ఏ ఏ సంఘటనలు మనల్ని ఏ సంఘటనలు బాధ పెట్టాయో, ఏ సంఘటనలు మనల్ని ఇబ్బంది పరిచాయో, ఏ సంఘటనలు మనల్ని కలవరపరిచాయో వాటిని జ్ఞాపకం చేసుకోవాలి. అలాగే ఏ సంఘటనలు మనకు ఆనందాన్ని ఇచ్చాయో, ఏ సంఘటనలో మన కుటుంబంలో సంతోషాన్ని ఇచ్చాయో, ఏ సంఘటనలో మన జీవితాన్ని ఆనందపరిచాయో వాటిని జ్ఞాపకం చేసుకోవాలి. అయితే ఈ రెండు జ్ఞాపకం చేసుకున్న రెండిటి యొక్క పరిస్థితి చివరి అంతం ఎలా ఉండాలంటే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే విధ హృదయం కలిగి ఉండాలి. బాధ కలిగినప్పుడు దేవునిని విడిచిపెట్టడం, మరి సంతోషం కలిగినప్పుడు దేవునిని హత్తుకోవడం కాదు. వేదనలోను, బాధలోను, కష్టములోను, అన్నిటిలోనూ దేవునిని వెతకాలి, దేవునికి సమీపంగా ఉండాలి. అప్పుడే మన దుఃఖము సంతోషంగా మార్చబడుతుంది.
ఒకసారి గమనించండి, ఇశ్రాయేలీల ప్రజలు 430 సంవత్సరాలు ఐగుప్తులో బానిసత్వాన్ని అనుభవించారు. వారు ఆ బానిసత్వంలో మగ్గిపోయారు. వాళ్ళని ఎంతగా ఇబ్బంది పెట్టారంటే ఒక చిన్న సాదృశ్యం చెప్తాను. వారు పట్టణాన్ని నిర్మించడానికి ఇటుకలు కాల్చాలి. అయితే వారు చెప్తున్న మాట ఇశ్రాయేలీలకి, ఇటుకలకు మేము ఏ వస్తువులు మీకేమో, గడ్డి మీరే కోసుకోవాలి, కర్రలు మీరే తెచ్చుకోవాలి, మట్టి మీరే తెచ్చుకోవాలి, అన్ని చేసి ఇటుకలు కాల్చి సమయానికి మాకు ఇవ్వాలి, చేయకపోతే శిక్ష. గమనించండి, ఒక పని వాడికి మనం ఏదైనా ఇచ్చి పని చేయమంటే చేయగలడు. ఏ పని ఏ వస్తువు ఇవ్వలేదు వాళ్ళు, అంతగా హింసించారు. వారికి సరైన తిండి లేదు, అనేకమైన శిక్షలు. ఇలాంటి స్థితిలో నుంచి దేవుడు 430 సంవత్సరాల బానిస సంకెళ్ళు తెంచి వారిని మరి కనానుకి నడిపించడానికి తీసుకొస్తే, ఇశ్రాయేలీలు కొన్ని రోజులకే దేవునిని మర్చిపోయి గత కాలాన్ని జ్ఞాపకం చేసుకున్నారు. వారు అంటారు, ఇదిగో మేము మరి ఐగుప్తులో ఉండగా మేము తిన్న చేపలు, ఉల్లిగడ్డలు, మరి తెల్లగడ్డలు ఇవన్నీ కూడా మాకు గుర్తొస్తున్నాయి, ఇక్కడ మాకు అవన్నీ లేవు. అంటే వారి తిండి గురించి, ఈ లోకం గురించి ఆలోచిస్తారు. కానీ అయ్యో మేము అక్కడ ఉన్నప్పుడు ఎంత బానిసత్వాన్ని అనుభవించామో, ఈ బానిసత్వాన్ని దేవుడు మాకు తీసివేశాడు అని ఆలోచించలేదు వారు. అలాగే మోషే కొంతకాలం పర్వతం మీదకి వెళ్ళి తిరిగి రాకపోతే వారు లోకంలో పడిపోయి అప్పటికప్పటికే వారి కోసం ఒక దూడను చేసుకుని దూడను పూజించడం ప్రారంభించారు. గమనించండి ప్రియులారా, పాత జీవితాన్ని జ్ఞాపకం చేసుకొని పాత జీవితంలో మనము దేవునికి ఏ విధమైన సంఘటనలు ఆయాసకరముగా ఉన్నవో వాటిని విడిచిపెడితేనే నూతన సంవత్సరపు ఆశీర్వాదాన్ని, నూతన సంవత్సరపు అనుభవం, మరి ఆ ఆనందాన్ని మనం పొందగలం. ఇది చేయక ఇశ్రాయేలీలు అరణ్య మార్గంలో ప్రయాణంలోనే ఎందరో నశించిపోయినట్టుగా వాక్యం చెప్తుంది. బయలుదేరిన వారు లక్షలు, చేరిన వారు అక్కడి నుంచి బయలుదేరిన వారు చేరిన వారు ఇద్దరే. ఎంత భయంకరం! పాత వాటిని విడిచిపెట్టకుండా నూతన స్వభావాన్ని ధరించాలనుకోవడం తప్పు. మనం కొత్త బట్టలు వేసుకోవాలంటే పాత బట్టలు తీసివేయాలి. అదేవిధంగా మనం నూతన సంవత్సరంలో నూతనంగా జీవించాలంటే మన పాత అనుభవాన్ని తీసివేయాలి. చూడండి, యోబు జీవితంలో ఎన్నో శ్రమలు వచ్చాయి. యోబు ఎన్నో శ్రమలు పొందాడు. ఈ లోకంలో చాలా మంది నూతన సంవత్సరానికి పాత సంవత్సరానికి కొన్ని వ్యత్యాసాలు చూపిస్తారు. ఎలా అంటే, కొత్త సంవత్సరం ఎలా ఉండబోతుందో, ఈ పాత సంవత్సరం మనకు చాలా బాగా వచ్చింది, ఇది మనకు చాలా కలిసి వచ్చింది, ఇది మనకు చాలా సంతోషాన్ని ఇచ్చింది, రాబోయే నూతన కాలం ఎలా ఉంటుందో అని చాలా మంది కూడా దిగులు ఉంటుంది.
కానీ ఏ సంవత్సరమైనా సరే ఆశీర్వాదకరంగా ఉండాలంటే పాత వాటిని విడిచి నువ్వు దేవునిని ఆనుకున్నప్పుడు ప్రతి సంవత్సరం నీకు ఆనందమే. యోబు జీవితంలో అన్ని కోల్పోయాడు. శరీరానికి రోగాన్ని తెచ్చుకున్నాడు, కురుపులు తెచ్చుకున్నాడు, బిడ్డలను కోల్పోయాడు, ఆస్తి కోల్పోయాడు. కోల్పోయినా ఒకసారి గమనించండి, అతను ఒక దీనమైన స్థితిలోకి వెళ్ళిపోయాడు. తన స్నేహితులు మాట్లాడుతూ ఒక మాట అంటాడు యోబు 8వ అధ్యాయం 7వ వచనంలో, అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా నుండినను తుదకు నీవు మహాభివృద్ధి నొందుతావు. నువ్వు ఎందుకు భయపడతావు? దేవుడు నీ పక్షాన ఉన్నాడు. నీకు శ్రమ వచ్చినా ఈ శ్రమను తీసివేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. గతించింది మరి తక్కువే, కానీ రాబోయేది నీకు ఎంతో ఆశీర్వాదకరం. అందుకే 42వ అధ్యాయం 12వ వచనంలో అంటాడు, దేవుడు యోబును మొదట ఆశీర్వదించిన దానికంటే మరి రెండంతలుగా ఆశీర్వదించాడంట. మొదట ఆశీర్వాదం కంటే రెండంతలుగా ఆయనకి దీవెనలు ఇచ్చాడు. ఈ నూతన సంవత్సరంలో వెళ్ళబోయే మనము నూతన సంవత్సరంలో ఆశీర్వదించబడాలంటే పాత వాటిని విడిచిపెట్టాలి. ఎప్పుడైతే ఆ పాత వాటిని విడిచిపెట్టి మనం నూతన స్వభావాన్ని ధరించుకుంటామో ఆ నూతన సంవత్సరం యొక్క ఆనందాన్ని, నూతన సంవత్సరం యొక్క దీవెనలను మనం పొందుకుంటాం. అలా కాకుండా పాత స్వభావాన్ని అలాగే ఉంచుకొని మనం మరి నూతన సంవత్సరాన్ని అనుభవాన్ని మనం పొందలేము. ఇప్పుడే ఈ క్షణమే ఈ వాక్యం వింటున్న నీవు గడిచిన కాలంలో దేవునికి ఏ విధమైన ఆయాసకరమైన జీవితాన్ని జీవించావో, దేవునికి వ్యతిరేకంగా మరి ఏ క్రియలు చేశావో వాటిని ఒకసారి జ్ఞాపకం చేసుకో, విడిచిపెట్టు. అదేవిధంగా గడిచిన సంవత్సరం దేవుడు నిన్ను ఎలా కాపాడాడో, దేవుడు ఎలాంటి స్థితిలో నుంచి లేవనెత్తాడో వాటిని ఒకసారి జ్ఞాపకం చేసుకో. అన్నిటికీ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. నూతన సంవత్సర అనుబంధంలో సంవత్సరంలోకి సంతోషంగా అడుగుపెట్టు. నూతన స్వభావాన్ని ధరించి మరి అడుగుపెట్టు. దేవుడు ఆ నూతన సంవత్సరాన్ని కూడా ఆశీర్వాదకరంగా మారుస్తాడు. అట్టి కృప దేవుడు మీకు దయచేసి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకు వందనాలు. ఈ సంవత్సరం అంతా ప్రభువా మీ కృపలో మేమున్నామయ్యా. ఇదిగో ప్రభువా, ఇప్పుడు మేము వాక్యాన్ని ప్రకటిస్తున్నామన్నా, ఇది వాక్యాన్ని వింటున్నా సజీవులుగా ఉన్నామంటే అది ప్రభా నీ కృప నా తండ్రి. ఇప్పటి వరకు మీరు చేసిన మేలు బట్టి నీకు వందనాలు అయ్యా. మా పాత జీవితాన్ని విడిచి నూతన స్వభావాన్ని ధరించి అయ్యా నూతన సంవత్సరంలోకి ప్రవేశించడానికి మీ కృప మాకు దయచేయమని, మీ సన్నిధి మాకుతో ఉంచమని యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.